వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో శంఖు పుష్పం మొక్కను ఈ దిశలో ఈ రోజున నాటండి. డబ్బుని అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో పెట్టుకునే వస్తువు సానుకూల లేదా ప్రతికూల శక్తిని ఉత్పత్తి చేస్తుంది. అందుకనే vastu నియమాలను పాటించాలి. దీనితో పాటు vastu శాస్త్రంలో చెట్లు, మొక్కల గురించి అనేక నియమాలు కూడా చెప్పబడ్డాయి. ఇంట్లో ఏ చెట్లు, మొక్కలు నాటడం శుభప్రదం, ఏవి నాటడం వల్ల ఇంట్లో vastu దోషాలు, పేదరికం కలుగుతాయనే విషయాలు పేర్కొన్నది. ఈ రోజు అపరాజిత మొక్కకి సంబంధించిన vastu నియమాలను గురించి తెలుసుకుందాం. vastu శాస్త్రం ప్రకారం ఏ ఇంట్లో అపరాజిత మొక్క ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. ఆ మొక్కను సరైన దిశలో నాటాలి. అంతేకాదు, శ్రీ మహాలక్ష్మితో పాటు అపరాజిత మొక్క విష్ణువు, శనీశ్వరుడు, శివుడికి కూడా చాలా ప్రియమైనది. ఈ మొక్క ఇంట్లో ఆనందం, శాంతి, శ్రేయస్సును తీసుకురావడంలో కూడా సహాయపడుతుంది. అపరాజిత మొక్కను ఏ దిశలో, ఎప్పుడు నాటడం శుభప్రదం, ఏ దిశలో నాటడం అశుభమో తెలుసుకోండి. ఇంట్లో అపరాజిత మొక్కకు ఉత్తమ దిశ. vastu శాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను నాటేటప్పుడు దిశను గుర్తుంచుకోవాలి. దీనిని ఎల్లప్పుడూ గణేశుడు, లక్ష్మీదేవి, కుబేరుడు నివసించే దిశలో నాటాలి. ఇంటి తూర్పు, ఉత్తరం లేదా ఈశాన్య దిక్కులో అపరాజిత మొక్కను నాటడం శుభప్రదం. ఈ దిశలో అపరాజిత మొక్కను నాటడం వల్ల ఆనందం, శ్రేయస్సుతో పాటు సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. ఇంట్లో అపరాజిత నాటడానికి ఉత్తమ రోజు. vastu శాస్త్రం ప్రకారం గురువారం లేదా శుక్రవారం ఇంట్లో అపరాజిత మొక్కను నాటడం శుభప్రదం. ఎందుకంటే గురువారం విష్ణువుకు, శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడింది. అటువంటి పరిస్థితిలో ఈ రోజున ఈ మొక్కను నాటడం వల్ల సంపద, శ్రేయస్సు పెరుగుతుంది. ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఉంచడం శుభప్రదం. vastu శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం కుడివైపున అపరాజిత మొక్కను నాటడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. అపరాజిత మొక్కను ఏ దిశలో నాటవద్దంటే, vastu శాస్త్రం ప్రకారం అపరాజిత మొక్కను ఇంటికి దక్షిణం లేదా పశ్చిమ దిశలో ఎప్పుడూ నాటకూడదు. అలా చేయడం వల్ల ఇంట్లో ప్రతికూల శక్తి ప్రవాహాన్ని పెంచుతుంది. జీవితంలో అనేక సమస్యలను కలిగిస్తుంది. శనివారం నాడు అపరాజిత మొక్కను నాటడం ద్వారా మీరు చాలా ప్రయోజనాలను పొందవచ్చని నమ్ముతారు. దీనితో పాటు శనీశ్వరుడిని పూజించేటప్పుడు అపరాజిత పువ్వును సమర్పించడం వల్ల శని దేవుడి చెడు దృష్టి మీపై పడకుండా నిరోధిస్తుంది. శని దోషం నుంచి ఉపశమనం లభిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.